ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా చాలా మంది బిగ్ బాస్ హౌస్ లో కావాలని సపోర్ట్ చేస్తున్నారు తనుజ గారిని అని చెప్పేసి అనడం వల్ల ఏమన్నా మార్పు తెచ్చారంటారా బిగ్ బాస్ హౌస్ లో?
నేను బిగ్ బాస్ హౌస్ లో ఫస్ట్ nagarjuna సార్ని ఈసారి అభినందిస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన ఎందుకు ఆయన దయచేసి సెల్లు చూడాలి. ఆయన కూడా రోజు ఆయన పెట్టిండు కాబట్టి, ఆయన యాంకరింగ్ చేస్తుండు కాబట్టి ఆయన కూడా రోజు సెల్లు చూసుకోవాలి. సెల్లు టీవీ చూస్తే కానీ ఆయనకు తెలుస్తుంది.
ఆ,
ఈ పక్కనున్న ఉండాలని చెప్పమంటే ఏం చెబుతారు?
ఆ, అవును.
వాళ్ళు చెప్పింది వీళ్ళు నమ్మాల్సి వస్తుంది. కొంతమంది అట్ట కూడా చెడిపోతుండ్రు.
ఉమ్,
అందుకని nagarjuna సార్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చూసుకోవాలి. ఆయన సొంతంగా చూసి ఆయన రివ్యూలు ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఆ,
మళ్ళీ ఇప్పుడు ఆయన నిన్న మొన్న చెప్పింది బాగుంది అనమాట. కత్తి ఒక రీజన్ చెప్పి కత్తి చేయటం సీరియస్గా చేసిండ్లే.
ఆ,
ఆయన కూడా ఎత్తుకొని ఎత్తుకొని సంక నొప్పి పుట్టిందట్టుంది, దింపి కింద ఎత్తేసిండు. ఇంకా మరి అట్లా శారీరక బిడ్డతో ఎవరు ఎగుతారు?
ఆ, ఆ,
నిజంగా బయటలో మనకున్నా కూడా మనం కూడా ఏగలేం, తలపోటు.
ఆ,
అట్ట అట్ట ఆడపిల్లలు ఉన్నారు, ఉన్నారు, నిజంగానే ఉన్నారు.
ఆ, ఉన్నారు. అప్పుడు ఇప్పుడు దివ్య గారు నన్ను ఎత్తుకోలేదు, భరణి గారు తనుజ గారిని ఎత్తుకున్నారు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
ఆమె పన్నుగా అడిగింది పాప, ఆమె కావాలని అడగలేదు.
ఆ,
ఏమైతే శారీ సాధించేదే కానీ తనుజ గారు అయితే దివ్య అట్లా అనలేదు.
ఆ,
ఆమె డాక్టర్ కాబట్టి అట్లా సరదాగా అడిగింది.
ఆ,
nagarjuna సార్ కూడా సరదా చేసిండుగా, అదేం సరదా అనిపించింది నాకు.
ఆ, ఆ, ఆ,
శారీతనం ఏం కాని రాలే. సుమశెట్టి గారు కూడా వచ్చి బాగా హ్యాపీ చేసిండుగా అప్పుడు.
చేశారు. అంటే తనుజ గారు నేను నిమ్మాల గారితో నువ్వు అసలు నా ఫ్రెండ్ అని కూడా చెప్పుకోవద్దు, నా గురించి మాట్లాడొద్దు అని చెప్తుంది. అది మీకు ఎలా అనిపించింది అమ్మ అసలు?
చాలా బాధ అనిపించింది.
ఆ,
అందుకే ఇమానీలు కరెక్ట్ నిర్ణయం తీసుకుండు. హౌస్లో ఎవరు తీసుకోలేదు కానీ నీ భుజాలు నా భుజాలు నొప్పి పెడుతున్నా అంటే ఎవరు ఎక్కించుకోమన్నారు, దింపు అన్నది కదా.
ఆ, ఆ, ఆ,
ఆ రోజు కాంచి దింపిండు కరెక్ట్. ఆయన చెబుతూనే ఉండు, నీ వల్ల నాకు ఇది ఉందని చెప్పి ఆ కరెక్ట్ రీజన్ పెట్టిండు.
ఆ, ఆ,
ఆమె పొడవలో నాకు రీతు బయట రీతు నా ఫ్రెండు, లోపల నువ్వే ఇష్టం రీతు కన్నా ఎక్కువ అని చెబుతున్నా కూడా వినట్లేదు. ఆ పొడవ పెట్టినందుకే మాట్లాడుతుంది, అది పొలవ గుచ్చి లోపల పెట్టినందుకే.
ఆ,
ఆమెలో చూడు ఎన్ని షేడ్లు ఉన్నాయో.
అంతే కదా.
అట్ట ఆమె ఎందుకు హౌస్లో ఆమె చూసి ఇంకో పిల్లలు చెడిపోతారు.
ఆ,
మంచి చూడాలి మనం, యూత్కు మనం మంచి అందియాలంటే మంచినే చూడాలి.
ఆ. డిమోన్ పవన్ మీద తనుజ గారు అలా మ్యాన్ హ్యాండ్లింగ్ ఇట్లా ఇట్లా మాట్లాడినారు కదమ్మా, అది కరెక్ట్ అనిపించింది అసలు?
కరెక్ట్ అనిపించలేదు నాకు, చాలా తప్పు అనిపించింది పాపం.
ఆ, ఆ,
డీమాన్ పవన్ని అట్ట అంటాం శాంత అంటే మరి ఇంకా ఆమె మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే టచ్ చేయకుండా బిగ్ బాస్ హౌస్ లో ఆమె ఏం గేమ్ ఆడుద్ది?
ఆ,
అంత సుకుమారంగా ఉన్నప్పుడు రావద్దు, అసలు హౌస్ లోకే రావద్దు, గేమే ఆడొద్దు కదా.
అంతే. ఆ,
అప్పుడు ఆమెదే తప్పు, ఆమె ఏందో బ్యాట్ చేయాలని చూసింది కానీ ప్రతి ఒక్కరిని అంతే చేస్తుంది, ఆమె పొట్రే చేస్తుంది.
ఉమ్, ఆ.
nagarjuna సార్ గట్టిగా వేసుకుంటలే.
ఎందుకమ్మా అంటే బయట వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంక సపోర్ట్ చేస్తున్నారని అలా చేస్తున్నారంటారా?
పొగరు పట్టింది, పొగరు ఖచ్చితంగా పట్టింది.
పొగరు.
ఎవరంటే దివ్యల మాదిరి వచ్చి చెప్పింది ఆమెకి.
ఆ,
అప్పుడు కానీ ఆమె తల పొగరు పట్టింది, తల పొగరు పట్టి కళ్ళు ఏమంటే కళ్ళు ఇడిపోయినాయి.
ఆ, ఎతికేకినాయి.
అప్పుడు కానీ పిచ్చి పిచ్చి చేస్తుంది.
ఆ,
అప్పుడు దాకా ఆమె కిటుకిటుకు మాట్లాడుతున్నా ఏం చేసినా అందం అనిపించింది.
ఆ,
తర్వాత కానీ ఆమె ఏం మాట్లాడినా కూడా అసలు అందం అనిపించలేదు, అంతా పేకే కానొస్తుంది కదా పాపం.
ఉమ్, ఆ,
అసలు అదే నానా నానా అనుకుంటాం. ఆ మంచి బాండింగ్ లో తల్లి తండ్రి కూతురు ఉన్నట్టయితే అంత బాగుండేది, చూడటానికి చూడముచ్చటగా ఉండేది.
అవును, అవును,
అసలు ఆయన నువ్వు ఫేకు, నువ్వు హౌస్ బయట పెట్టుకో, ఏమన్నా ఉంటే హౌస్ లోపల కాదు అని కఠినంగా మాట్లాడింది. పాపం హిమానీళ్ళు కూడా అంతే మాట్లాడింది, ఆమెకు సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ అంతే మాట్లాడింది.
ఆ, ఆ,
ఆ పెట్టేటప్పుడు ఏం చేసిందంటే నాకు హౌస్లో ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు సార్ అంటే అది ఎంత తప్పు.
అవును.
పాప nagarjuna సార్కి నోట మాట రాలేదు.
అదే కాకుండా కళ్యాణ్ గారు సంచాలక విషయంలో nagarjuna గారు అడుగుతున్నారు కదా, నెక్స్ట్ సపోర్ట్ చేస్తున్నావా నువ్వేమో నన్ను కళ్యాణ్ గారిని అడిగినప్పుడు తనూజ గారు ఏడ్ చేశారు మళ్ళీ, ఎందుకు ఏడుస్తున్నావు అని మళ్ళీ nagarjuna గారు అడిగారు.
అవును అవును అడిగింది.
ఆయనకు కూడా విరక్తి పుట్టేసింది అంటారా?
ఈరత్త పుట్టింది, ఈరత్త పుడితే ఆయన కూడా సాగ బీకింది, క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసింది.
ఆ, ఆ,
క్వశ్చన్ ఆయనకి తలపోటు వచ్చింది ఆమె తోటి.
ఆ. అంటే ఆమె నీకు సపోర్ట్ చేస్తానమ్మా తనూజ అన్నా కూడా అర్థం కావట్లేదు అంటారా?
అర్థం కాదు, పొగరు పట్టినప్పుడు ఇంక అంతే ఉంటది, ఎనరు వాళ్ళు.
ఆ, ఆ,
అందుకే నేను దయచేసి చెబుతున్నా, అబ్బాయిలే చెబుతున్నా, ఇది తల్లిదండ్రులు అంటే ఎట్ట కన్నందుకు ఏది తప్పదు.
ఆ, ఆ, ఆ,
ఎట్టాటి అమ్మాయిలు మీకు ఏమైనా తగిలితే దయచేసి మీ జీవితం మీద ఆశ ఉంటే మీరు వదిలేసుకోవటమే మంచిది. ఆ అమ్మాయిని కట్టు బొట్టు చూసి మోసపోకండి అది దయచేసి చెబుతున్నా.
ఆ, ఆ,
యూత్ చెబుతున్నా, బయట ఉండే పిల్లలు పాడైపోకుండా.
ఆ.
అది
ఓకే, రీతు గేమ్ ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
రితుగం బాగుంది.
బాగుంది.
డిమాండ్ పవన్ కానీ వాళ్ళిద్దరు బాండింగ్ ఉన్నా కూడా గేమ్ ఎక్కడ జడగొట్టుకోవట్లేదు, బాగానే ఆడుతున్నారు వాళ్ళు.
ఉమ్, ఆ,
ఆడ పులి నాకు రీతు సోదరు ఆడ పులి అనిపించింది.
ఆ,
ఉంటుంటే ఏం మంచి అని తెలుస్తుంది ఆమె కానీ బయట ఏం బ్యాట్ చేసింది ఆమెను కానీ, లేకపోతే ఇంకా ఆమె ఆయేస్లో ఉండేది.
ఆ, అవును. తర్వాత ఇప్పుడు మన కళ్యాణ్ గారు ఎలా ఆడుతున్నారు మా?
ఎవరు? ఆర్మీ కళ్యాణ్ ఆయన బాగానే ఆడుతుండు కానీ ఏం వల్ల చాలా నష్టపోయిండు.
ఆర్మీ కళ్యాణ్. ఎవరు వల్ల?
ఎవరంటే తనూజ వల్ల ఆమె పిచ్చిలో పడి చాలా నష్టపోయిండు.
ఆ,
మొన్న కూడా ఆమె శాగం చేసినా కూడా శాగం నాకు ఎవరు లేరు హౌస్లో ఆడది.
ఆ,
అప్పుడే కదా నాకు సపోర్టు తనూజ తప్ప ఎవరు లేదని చెప్పి ఆర్మీ కళ్యాణ్ చెప్పింది.
ఆ,
ఒక్క సెకండ్లో ఆ మాట అనేది ఎంత బాధ ఉండాలా.
ఆ,
ఆర్మీ కళ్యాణ్కి ఇప్పుడేం సిగ్గు వచ్చి ఆమె సపోర్ట్ చేయటం మానేయాల.
ఆ.
విమానం ఎట్ట మానేసిండో ఆయన కూడా మానేసి ఆయన గేమ్ ఆయన ఆడుకుంటే కొద్దిగా పైకి వచ్చే ఛాన్స్ ఉంటది.
ఖచ్చితంగా టాప్ లో ఉంటారు.
అవును ఖచ్చితంగా ఉంటాడు.
ఆ, ఆ.
ఆర్మీ అంటే శాగానికి మరో రూపం కానీ మరి అట్ట పడిపోవద్దు, వద్దు అస్సలు.
ఈ త్యాగాలు వద్దంటారు.
అమ్మాయి శాగం అసలు పనికిరాదు, వద్దు.
ఆ, ఆ, అవును.
అది మంచి అమ్మాయి అయితే చెయ్యి పర్వాలేదు.
ఆ,
అట్టటి అమ్మాయితో నువ్వు ఆర్మీ అసలు అట్టటి అమ్మాయిని చేసుకున్నా నువ్వు ఆర్మీలో కూడా చేయలేవు.
ఆ,
ఎందుకు? నీకు మనసు ఎంత ఉంచుతో ఆమె మనసు ఎంత ఉండదు.
ఆ, ఆ.
ఉపయోగం అవసరమే? అవసరం లేని బాండింగ్ అది.
ఓకే, ఇమాన్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఇమానీల గేమా సూపర్ అనిపిద్ది నాకు.
ఆ,
ఈ సీజన్కి ఇమానీలు ఉండబట్టే కామెడీ హెల్తీ కామెడీ గేమ్ కూడా మంచిగానే ఆడతాడు. ఏం ఆడంగడంగా ఏం ఆడతలే, గేమ్ ఆడినా బాగుంటుంది. నలుగురిని కలుపుకొని పోవడం అసలు ఎవరితోటి గొడవలేదు.
బాండింగ్ పరంగా కూడా సంజన గారు
బాండింగ్ అసలు సంజనా గారు బాండింగ్ వాళ్ళది ఎంతవరకు రిమార్క్ వచ్చిందా తల్లి కొడుకు అని.
లేదు. ఆ,
వాళ్ళ అమ్మ ఏమైనా మిస్టేక్లు ఉన్నా చెప్తుండ ఆయన చెబుతుంటే ఆమె కూడా వింటుంది సంజనా గారు.
అవును,
అట్టే కదా ఏమింటుందా బిడ్డగా, అసలు వింటలేదు కదా.
అవును. నేనా? ఆ,
మరి వాళ్ళకి వీళ్ళకి ఏడ పొంతనా? బన్నీ గారు తండ్రిగా కరెక్టే, అది ఎవరు తనుజ కాదు కదా.
ఆ, సరే. ఆ,
ఇక్కడ సంజనా గారు ఇమానేలు బాండింగ్ స్వచ్ఛమైంది. నిజంగా తల్లి కొడుకు ఎట్టుంటారో అట్టనే ఉన్నారు. వాళ్ళు గేమ్ అనే కూడా ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారు.
ఆ,
రియల్ గా సపోర్ట్ చేసుకున్నా కూడా మంచిగా చేసుకుంటారు, పాయింట్ పెట్టి బాగుంటుంది. వాళ్ళదే బాగుంది. ఈ సీజన్ మాత్రం కామెడీ యూజ్ చేసుకొని మీ సీజన్ ఆడటానికి చేసి మళ్ళీ వాళ్ళ కప్పిపోతే మాత్రం నేను ఒప్పుకోను. అది దయచేసి ఈ సీజన్కి కమెడీనే హీరో.
కానీ ఎందుకో మా చాలా మంది తనుజ కప్పియాలి, లేకపోతే బిగ్ బాస్ తగలబెట్టేస్తా ఉంటున్నారు.
ఎవరు వాళ్ళని వాళ్ళు తగలబెట్టుకోమను.
ఆ,
ఆమెకు ఏం చేసిందని కప్పియాలా ఎందుకు?
ఆ,
మరి వీళ్ళు ఎంత ఘనంగా ఆడతారు కదా, ఎవరెవరు ఇమానీలు ఆడుతుండు, డీమాన్ పవన్ అసలు మామూలు సిరత పులి గేమ్ ఆడితే మామూలుగా ఆడు, ఇంట్లో పని చేసినా కూడా ఎట్ట చేస్తాడు అనుకున్నాం పని అవన్నీ కనపడతలేదు.
ఆ, అవును అవును
డీమాన్ పవన్ చేసే అన్ని ఎందుకు ఏం పుట్టిందో ఇలా కోటేసే వాళ్ళకి.
ఆ, అవును
రితు సోదరు బాగా ఆడుతుందా? ఆర్మీ కళ్యాణ్ బాగానే ఆడుతుందా? వీళ్ళందరికీ వేయొచ్చు కదా.
అవును ఉమ్,
ఇమానీల వల్ల ఎంత కామెడీ ఉంది, ఆ రాజుల రాణిలో ఎంత కామెడీ, ప్రజానాయకుడిగా ఆ రీతు సోదరు ఎంత చేసింది అసలు.
అవును అవును అవును
ఏం వాళ్ళ కమాండర్లలో ఏమి ఏడన్నా కానొచ్చిందా దాంట్లో?
ఆ,
మళ్ళీ తల్లి మహారాణి అయింది, మరి ఆ పరిపాలన ఎట్టుంటుందో చూడాల.
ఆ.
షాడిస్ట్ ఉంటుందో ఎట్ట పాడుపడుతుందో.
ఫైనల్ గా ఈ వీక్ ఎవరు వెళ్ళిపోవచ్చు అనుకుంటారు మా?
ఇవి పాప సంజనా గారు ఏడుపు చూస్తే నాకు బాధ అనిపించింది. తల్లిని బిడ్డకాడికి చేస్తే బాగా అనిపించింది నాకు.
సో వెళ్ళిపోతే బెటర్ అంటారు. కానీ ఇంతవరకు వచ్చింది కదమ్మా, ఇంకా 2 వారాలే ఉంది, ఉంటే బాగుంటదేమో.
ఉంటే బాగుంటుందిలే కానీ పాపం ఏడుతుంది కదా, బిడ్డ కోసం ఏడుతుంది, అందుకని నేను అంటున్నా, అందుకే దానికోసమే అంటున్నా.
ఆ, ఆ, ఏడుస్తున్నారు. ఆ, ఆ, అంటున్నారు.
అంతే, ఏం లేదు ఆడ.
అయితే విన్నర్ అయితే ఎమ్మెల్యే గారు అంటారు.
ఆ ఇమానీలే ఈ సీజన్కి ఇమానీలే కావాలని నేను కోరుకుంటున్నా. నాతో పాటు అందరూ కోరుకోండి, న్యాయం అయితే కోరుకోండి.
ఆ,
ఆ ఇమానీలు ఉండటం వల్లే హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఉంది, 100కి 100 రూపాయలు ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఆ,
ఆయననే వాడు ఎంటర్టైన్మెంట్ చెప్తే అసలు ఈ సీజన్లో ఎవరు ఏమన్నా చూసి ఉంటారు చెప్పి ఇట్ట పెట్టుకొని కూర్చుంటారు, ఏమన్నా చూసి ఉండాలా?
ఉమ్,
అందరిని కలుపుకొని పోవటం కానీ ఎంటర్టైన్మెంట్ కానీ గేమ్ పరంగా కానీ, గేమ్ ఆడినా నిజాతిగానే ఆడుతుండు, ఎవరికైనా సపోర్ట్ చేసినా కూడా నిజాతిగానే చేస్తుండు, ఏదన్నా అడిగినా కూడా కరెక్ట్గానే అడుగుతుండు కదా.
ఆ,
అన్ని పరాలు చూసుకొని ఇమానీలకు ఎక్కువ ఓట్లేసి ఇమానీల్ని గెలిపించుకుందామని నేను కోరుకుంటున్నా. అందరిని ఇమానీల తరపున రిక్వెస్ట్ చేస్తున్నా.
ఓకే అమ్మా.
తనుజ వల్ల వీళ్ళకి పేరు వచ్చింది అంటున్నామా? భరణి గారికి, ఇమానియల్కి, కళ్యాణ్ ఆర్మీకి.
లేదు లేదు, తనుజాకి ఇమానీల వల్ల భరణి గారి వల్లనే పేరు వచ్చింది, వీళ్ళ వల్లనే తనుజాకి పేరు వచ్చింది, కానీ లేకపోతే అసలు రాదు. ఎందుకంటే వాళ్ళు చేసే కామెడీ వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, న్యాయంగా మాట్లాడాలి మనం.
అవును.
వాళ్ళు ఉండే 3 రోజులకు మనం వాళ్ళని ఎత్తున పెట్టుకుంటే మన కష్టపడి ఆడేవాళ్ళు ఎటుకోవాలా? డిమాండ్ ఫోన్ ఉందా, రీతు సోదరు ఉందా, ఇమానీలు ఉందా, ఆర్మీ కళ్యాణ్ ఉండు, వీళ్ళందరూ పాపం కష్టపడి ఆడతారు కదా. యూత్ ఆలోచించాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. న్యాయాన్ని ఎంకరేజ్ చేయండి.
ఉమ్,
ఇప్పుడు మా అన్యాయాన్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా అదే మీకు అయిపోద్ది, మీ ముందు భవిష్యత్తుకి అది బాగోదని నేను చెబుతున్నా దయచేసి.
ఓకే.